అల్లూరి జిల్లా మజ్జివలస గ్రామంలో హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణానికి వ్యతిరేకంగా ప్రభావిత గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున నిరసనకు దిగారు. పోరాట కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ నిరసనలో ప్రభుత్వం నవయుగ కంపెనీకి దిష్టిబొమ్మలు దహనం చేసి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు తాపుల కృష్ణారావు ఈ నిరసనకు హాజరై ప్రభుత్వ వైఖరిని తీవ్రంగా తప్పుబట్టారు. యాభై ఒకటి జీవోను తక్షణమే రద్దు చేయాలని, శాంతియుత నిరసనల్లో పాల్గొన్న నేతలపై పోలీసులు పెట్టిన అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. నిరసనలో కృష్ణంరాజు, సురేష్, జామున, పార్వతి తదితర పోరాట కమిటీ నాయకులతో పాటు ప్రభావిత గ్రామ ప్రజలు భారీగా పాల్గొన్నారు.
చేయాలి. ఆదివాసులపై పెట్టిన అక్రమ కేసులు కొట్టివేయాలి. ఆదివాసులపై పెట్టిన అక్రమ కేసులు కొట్టివేయాలి. Go back Navayuga, go back Navayuga. Hydro power project అనుమతులు రద్దు చేయాలి. జీవో నెంబర్ యాభై ఒకటి రద్దు చేయాలి. జీవో నెంబర్ యాభై ఒకటి రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్టు కోసం ఆదివాసులను జల సమాధి చేయొద్దు. సరే, నేను ఒక రెండు విషయాలు చెప్పి మనం ముగిద్దాం.
రౌండ్ రౌండ్ పక్క పక్క ఒకటి
ఆదివాసుల జోలికి రావద్దు. అదాని అంబానీ ఆదివాసుల జోలికి రావద్దు. ఆదివాసులపై పెట్టిన మధ్యవలస కేంద్రంగా హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణానికి ఆదివాసుల అనుమతులు కానీ, ఆదివాసుల చట్టాల యొక్క అనుసరించి కానీ ప్రభుత్వం ఏమాత్రం ఆదివాసీ హక్కులని గౌరవించకుండా ఏకపక్షంగా మధ్యవలస కొండల్ని నవయుగ కంపెనీకి ప్రభుత్వం దారాదత్తం చేసింది. తద్వారా దాన్ని నిరసిస్తూ గత నెల రోజుల నుంచి మరి మధ్యవలస ప్రజలతో పాటు ఏజెంట్స్ అంతా అతలాకుతలం ఆందోళనలు, నిరసనలు చేపడుతున్నారు. ఈ ఆందోళనలు చేపడుతున్నటువంటి శాంతియుత ఆందోళనలు చేపడుతున్నటువంటి తరుణంలో మరి ప్రభుత్వం వారు మన నాయకుల మీద అక్రమంగా కేసులు బనాయించారు. ప్రజలు శాంతియుతంగా నిరసన చేస్తుంటే పోలీసులు అక్రమ కేసులు పెట్టడం ఎంతవరకు స- సమంజసమని ఈ సందర్భంగా పోలీసు అధికారులను మనం ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఏదైతే గిరిజన హక్కుల్ని తోటలో పొడిచి నవయుగ కంపెనీకి ఇచ్చినటువంటి అనుమతుల్ని బేషరతుగా రద్దు చేయాలి. అలాగే యాభై ఒక్క జీవోను కొట్టివేయాలి. గిరిజనుల మీద పెట్టినటువంటి అక్రమ కేసులు రద్దు చేయాలని చెప్పేసి ఈ రోజు మధ్యవలస కేంద్రంగా మరి దిష్టిబొమ్మ దహనం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన.